సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి ఆవరణలో బతుకమ్మలను అందంగా పేర్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు అంటూ ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా పండగను జరుపుకున్నారు. బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగిందని, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపమే ఈ బతుకమ్మ పండుగ అని, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, దుర్గామాత గౌరమ్మ అనుగ్రహంతో అందరూ బాగుండాలని వేడుకున్నామని అన్నారు.
ముందుగా తెలంగాణ ఆడపడుచులందరికీ మా హాస్పిటల్ వైపు నుంచి బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క ఇంటి నుంచి ఎలా బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ తయారు చేసి జరుగుతున్నాయో, మా హాస్పిటల్ మేము బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. తెల- తెలంగాణ యొక్క one of the biggest festival Bathukamma. So మేము కూడా ఆ సంబరాలు జరుపుకుంటున్నాము ఇక్కడ. శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు.
ముందుగా తెలంగాణ ఆడపడుచులకి, ఆడబిడ్డలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. అట్లనే తెలంగాణలో పెద్ద పండుగ ఏదైనా ఉందంటే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగ. ఎన్నో రకాలైన కల- రకరకాలైన పువ్వులు, అందమైన పువ్వులను పేర్చి ప్రతి ఒక్క ఇంటి నుండి ప్రతి ఒక్క ఆడపడుచు ఎంతో అందంగా పువ్వులను ఎంత అందంగా పేరుస్తారో అంతే అందంగా ముస్తాబయ్యి ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకునే బతుకమ్మ పండుగ. ఇలాంటి పండుగని మేము జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన మా hospital superintendent sir, R M O sir and దీనికి ఎంతో ఉత్సాహంగా వచ్చిన మా సిబ్బంది, మా తోటి సభ్యులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అట్లానే దసరా శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు చెప్తున్నాము. Thank you.